నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు పరాశక్తి పీఠం వ్యవస్థాపకులు మాత పద్మజానంద గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. అమ్మా నమస్కారం. అమ్మా అమ్మ, భోగి యొక్క విశిష్టత ఏంటి?
హరి ఓం తల్లి.
అసలు భోగి పండుగన ఏ రోజున జరుపుకోవాలి అనేసి అని అంటారు. అసలు భోగికున్న కథ సారాంశాన్ని వివరించండి.
హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మా భోగి అనేది సంక్రాంతికి ఒక రోజు ముందు, అంటే సంక్రమణం అంటే ఈ యొక్క పండగని మనం నెల రోజుల పాటు నెలగంట పెట్టుకుని నెల రోజుల పాటు మనము ఈ యొక్క ధనుర్మాసం కూడా చేసుకుంటూ చేస్తూ ఉంటాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భోగిది పండగకి ముందు, అంటే సంక్రమణముకి ముందు, సంక్రమణం మకర సంక్రమణం అంటే అర్థం ఏంటంటే సూర్యుడు మకర రాశిలోని ప్రవేశించడాన్ని మకర సంక్రమణం అని అంటారనమాట. సంక్రమణం అంటే ఇప్పటి వరకు మనం చూడండి చలిలోని వాటిల్లోని ఉండి ఎంతో కష్టపడుతూ, అలాగే పొలాలలోని పనులు చేసుకుంటూ పంటలు పండించుకుంటూ పంటలు ఇంటికి తీసుకువస్తారు. కొత్త సంవత్సరం అని కూడా అంటారు. ఇది ముఖ్యంగా పశు పశువుల పండగ అని కూడా అంటుంటారు. కొన్ని ఏరియాల్లోని దీన్ని ఎక్కువ కూడా పితృదేవతల పూజలు అవన్నీ కూడా చేస్తూ ఉంటారు కాబట్టి పీడ దినాలు అంటారు ఈ ఈ రోజుల్ని కూడా. వాస్తవానికి చెప్పాలి అంటే ఇది మహత్తరమైనటువంటి కాలం. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి వెళ్తుంది. అయితే ఇక్కడ దక్షిణాయనం అంటే అర్థం ఏమిటంటే సూర్య భగవానుడు రోజు రోజుకి మన భూమికి దూరంగా వెళుతూ ఉంటాడు దక్షిణాయనంలో. ఆ రోజు చూడండి మీరు, రేపు సంక్రమణం అనంగా భోగి రోజు విపరీతమైన చలి ఉంటుంది. అసలు కారణం ఏంటంటే బాగా చలి ఉంటుంది. ఎందుకంటే డిస్టెన్స్ పెరుగుతూ ఉండే కొద్దీ ఇప్పుడు ఇక్కడికి హిమాలయాల్లోకి తేడా ఉంటుందా ఉండదా? ఎందుకంటే అక్కడ జీరో డిగ్రీస్లోనే మైనస్ డిగ్రీల్లో వస్తుంది. ఇక్కడ కూడా ఎందుకు ఇప్పుడు అంత చలి ఉంటుంది ఆ రోజు అంటే సంక్రమ మకర సం మకర సంక్రమణం రోజు నాడికి ఈ యొక్క ఉత్తరాయణం నుంచి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి వెళ్తాడు సూర్యుడు. అంటే ఎప్పుడైతే ఉత్తరాయణ ప్రవేశకాలం అవుతుందో, సూర్యుడి యొక్క రథం ఇటు నుంచి అటు వెళుతోందో అప్పుడు భూమికి దగ్గరగా వస్తూ ఉంటాడు. అందుకని ఆ రోజు విపరీతమైన చలి ఉంటుంది భోగి రోజు. దానికోసమనే ఆ చలిని తట్టుకోవడానికి ముఖ్యమైనటువంటిది. అలాగే మన లోపల ఉండేటువంటి, అంటే ఇన్ని రోజులు ఈ దక్షిణాయన కాలంలోని, అలాగే ఈ యొక్క రోజులన్నిటిలోని మనలోని ప్రవేశించినటువంటి ఎటువంటి చెడు ఆలోచనలైనా ఇవన్నీ పోవడానికి, ఇది కాక నెలగంట పెట్టి మీకు ఇప్పుడు రోజుల్లో చాలా తగ్గిపోయింది, కానీ ఇదివరకటి రోజుల్లోని ప్రతి ఇంటి ముందు కూడా గొబ్బెమ్మలు పెట్టేవారు. గొబ్బెమ్మలు పెట్టి దాని మీద పువ్వులు అలంకరిస్తూ ఉండేవారు. ఎందుకు చేస్తారు అది? దాని అర్థం ఏంటంటే సాక్షాత్ ఆ మహాలక్ష్మీదేవి ఆ తల్లి అక్కడ కూర్చుంది అని గోదాదేవిగా భావిస్తూ ఉంటారు. గోదాదేవే కదా ఆయనని ప్రసన్నుణ్ణి చేసుకుని ఆ రోజు ఆవిడ అందులో లయం అయిపోయింది, ఆయనలోని కలిసిపోయింది సంక్రాంతికి ఉత్తరాయణ కాలంలోని. అందువల్ల దీని నిదర్శనంగా భోగి మంట ఆ యొక్క గొబ్బిళ్ళు పెడుతూ ఉంటారు. ఈ నెల రోజులు పెట్టినటువంటి ఈ గొబ్బిళ్ళు ఏవైతే ఉన్నాయో భోగి రోజు ఈ చలి తట్టుకోవడానికి, అలాగే చెడులు అన్నీ పోవడానికి, మన లోపల ఉండేటువంటి శత్రువులు ఎక్కడో లేరు తల్లి, శత్రువులు ఉన్నది మనలోని మనమే. అందుకనే నిన్ను నీవు జయించుకోవాలి అంటారు. కామ క్రోధ లోభ మదమాత్సర్యాలు అనేటువంటి ఈ షడ్ హరిషడ్ వర్గాలు, ఈ శత్రువులు మనలోనే ఉన్నాయి. మనం ఒకళ్ళని అనే బదులు మనకి మనము నిదర్శించుకుంటే, మనకు మనం చేసుకుంటే కనుక మనకు అంత బాగానే కనిపిస్తుంది. పచ్చకావర్లు వాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు ఎప్పుడైతే మనలో చెడు రోజు రోజుకి పెరిగిపోతూ వచ్చిందో మనకి అన్నీ చెడుగా కనిపిస్తాయి. ఒక్కసారి అరిషడ్ వర్గాలు కంట్రోల్లోకి వచ్చేయని అమ్మ, అక్కడ నిజంగా చెడు జరుగుతున్నా కూడా మనకి బాగానే కనిపిస్తుంది. అదే నిదర్శనంగా ఈ భోగి పండగని ముఖ్యంగా చేసుకుంటూ ఉంటారు. అంటే ఈ భో ఈ మంటలోని భోగి మంట వేసి ఈ యొక్క ఇవి పిడకలు ఒకటి, తర్వాత గొబ్బిళ్ళు ఒకటి అవి వేసి మంట పెట్టినందువల్ల అదొక చిన్న సైజు యజ్ఞంలా అవుతుంది. యజ్ఞం చేయడానికి ముఖ్య కారణం భగవంతుడు ఏదీ అడగలేదు మన్ని. ఈ యజ్ఞం వల్ల హవిస్సులు మనం ఇచ్చినది డైరెక్ట్ భగవంతుడికి అందుతుంది అనేది ఒకటైతే, రెండోది ఏంటంటే ఈ పేడ పిడకలు వేసినందువల్ల, ఈ గొబ్బిళ్ళు వేసినందువల్ల, గొబ్బిళ్ళంతా కూడా ఇప్పుడంటే ఏది పడితే అది వేస్తున్నారు, కానీ అప్పట్లోని మనకి ప్రతి ఇంటా కూడా గోమాత ఉండేది. ముక్కోటి దేవతల కొలువై ఉండేటువంటి గోమాత కాబట్టి గోమాత ఉండేది. అంటే మన యొక్క గోమాత ఎంతో పవిత్రమైనది, మనందరికీ తెలుసు. ఇప్పుడు అందరికి కూడా చేస్తున్నారు ఆ పని. ఏంటి, గోమాత యొక్క మూత్రాన్ని స్వీకరిస్తే కనుక అనారోగ్యాలన్నీ పోతాయని. అది ఆ గోమాత యొక్క పెండతోనే చేస్తారు కాబట్టి దానిని పెట్టి దానిని చేసి పెట్టి ఈ భోగి మంటలు వేసినందువల్ల కాలుష్యం అంతా కూడా పోయి, అలాగే చలికి మొత్తము స్కిన్తో సైతం అంతా పాడవుతూ ఉంటుంది మనకి. ఈ చలి తట్టుకోవడానికి ఆ గోమాత యొక్క ఇది అక్కడ మనం వేసినటువంటి ఆ భోగి మంటలో వేసినటువంటి గోమాత పిడకలు, గోమాత యొక్క ఈ గొబ్బిళ్ళ వల్ల ఆక్సిజన్ రిలీజ్ అయ్యి వాతావరణం అంతా కూడా సుభిక్షమవుతుంది అనేటువంటిది ఒక ముఖ్యమైన విషయం. గోదా ఇది ఈ మధ్య కాలంలో అంటే గోదాదేవి ప్రసన్నమయ్యి ఆ పరమాత్ముల్లో లయమైపోయిన తర్వాత ఇవన్నీ మొదలయ్యాయి. అసలైతే భోగికి అది కారణం. అలాగే భోగి రోజు మంటలు వేసినప్పుడు అసలు వాస్తవంగా పాత వస్తువులు పడేయాలి అనేటువంటిది ఇది మనది కాదమ్మా. అసలు బ్రిటిష్ వారు మన సాంప్రదాయాన్ని, మన సనాతన ధర్మాన్ని నాశనం చెయ్యాలి అనేటువంటి ఒక చెడు ఆలోచనతోని వాళ్ళు ఏం చేశారు అంటే మన తాళపత్ర గ్రంథాలు అవన్నీ కాల్చివేయాలి, ఎలాగైనా భారతదేశాన్ని నొక్కివేయాలి అనేటువంటి భావనతోని పాత వస్తువులన్నీ పడేయాలి అనేటట్టు ఈ భోగి మంటల్లో కాల్చేయాలి అని వాళ్ళు మొదలుపెట్టారు. అసలు అసలు వాస్తవం అది. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మన సనాతన ధర్మాన్ని, మన యొక్క అమూల్యమైనటువంటి తాళపత్ర గ్రంథాలు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి వీటిని కాల్చివేస్తే ఇంకా వీటిని భారతదేశ సంస్కృతిని, భారతదేశాన్ని అట్టడుగు పాలు చేసేయచ్చు అనేటువంటి దురుద్దేశంతో మొదలుపెట్టారు. అంతేగాని ప్రత్యేకించి పాత వస్తువులు వేసేయాలి అనేటువంటిది లేదమ్మా. కానీ భోగి మంటల్లో మాత్రము మనకి మామిడి, మారేడు అంటే పవిత్రమైనటువంటి దైవీ వృక్షాల యొక్క, మనం ఇప్పుడు హవనం చేసామంటే, హోమం చేసామంటే కూడా అవే ప్ర సమిధలు వేస్తూ ఉంటాం. కట్టెలు అనం అక్కడ, వాటిని సమిధలు అంటాం. అవే సమిధలుగా వేస్తూ ఉంటాం. అవే సమిధల్ని ఇక్కడ ఆ రోజు గొబ్బిళ్లతో పాటు వీటిని కూడా వేసి వేయడం వల్ల కాలుష్య నిర్మూలనతో పాటు ఇన్ని రోజులు కూడా కష్టపడి పొలాల్లో పనిచేసి అన్నీ చేసి పంట ఇంటికి తెచ్చుకునేటువంటి ఆనంద సమయం. పండగ అంటే ఏంటమ్మా, మనం పడ్డ కష్టమంతటినీ పోయి కష్టం పూర్తి చేసుకుని ఆ రోజు సంబరం చేసుకోవడమే పండగ, అంతకుమించి వేరే ఏం లేదు. కష్టపడి ఇన్నాళ్ళు పనిచేసి మొత్తం అన్నీ కూడా ఇంటికి తెచ్చుకొని ధాన్యాల్ని అన్నీ ఇంటికి తీసుకుని వస్తారు కాబట్టి ఆ రోజు విపరీతంగా అలసిపోయి ఉన్నారు. అలాగే ఇంకొక ముఖ్య కారణం ఉందమ్మా, మనందరికీ బ్రహ్మీ ముహూర్తం చాలా ముఖ్యమైనదని తెలుసు. కానీ చలికి భయపడి ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారు, లేట్గా లేస్తూ ఉంటారు, అవునా? ఏడో త ఏడు గంటలకి ఎనిమిది గంటలకి చలి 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 అని లేస్తూ ఉంటారు. కానీ ఏదో ఒక కారణం ఉండాలి. కారణం లేనిదే ఏది కార్యం ఉండదు అక్కడ. కారణం పెడితే ఈ రకంగా అయినా కూడా బ్రహ్మి ముహూర్తంలో లేచి పరమాత్ముని అనుగ్రహాన్ని పొందుతారు అందరూ అని చెప్పి ధనుర్మాస దీక్షలు ఉంటాయి. పొద్దున్నే లేచి గోదాదేవి వారు బ్రహ్మి ముహూర్తంలోని చేశారు కాబట్టే ఆవిడిని ఫాలో అవుతున్నాం మనం. ఈ ఈ తిరుప్పావై అది చదవడానికి ప్రతి వైష్ణవాలయాల్లోని నీకు సూర్యోదయానికి ముందు నివేదనలు కూడా అయిపోతాయి. అన్ని ఆరు ఏడు గంటలకు మూసేస్తారు కూడా. ఎందుకు? ఆ యొక్క సమయంలోని చలి అనేది లేకుండా, చలని వేడని ఇలాంటి భావనలు లేకుండా పరమాత్ముణ్ణి ప్రసన్నతని చేసుకోవాలి అంటే బ్రహ్మి ముహూర్తంలోనే పొద్దు పొద్దున్నే చేసుకోవాలి అనేటువంటి నిదర్శనం. ఇన్నాళ్ళు కష్టపడి చేసుకున్నాం కదా, ఇకేముంది, సంక్రమణం వచ్చింది అంటే ఇందులో నుంచి అందులోకి వెళ్ళిపోతాడు, అంటే వేడి పెరుగుతూ ఉంటుంది, అప్పుడు వద్దన్నా లేస్తాం కాబట్టి ఆ రోజు విపరీతమైన చలి ఉంటుంది కాబట్టి లేవకుండా ఉండిపోతారు కూడా. కాబట్టి ఒక్క ఆనందం ఉంది లేకపోతే ఒక మంచి జరుగుతుందంటే ప్రతి ఒక్కరూ చేస్తారు కాబట్టి ఆ రకంగా ఈ భోగి మంటలు అనేటువంటిది వేసుకుని తనని తాను ఉష్ణాన్ని పెంచుకుంటూ తన శరీరాన్ని తాను దీనికోసమని అంటే రాబోతున్నటువంటి కాలానికి సిద్ధం చేసుకోవడం కూడా అవుతుందమ్మా అక్కడ. అది పరమాత్ముడి యొక్క ముఖ్యమైన ఉద్దేశం అసలు.
అమ్మ, ఈ భోగి రోజు భోగి పులగం అనేసి వండుతూ ఉంటారు. మరి ఇది ఎందుకు వండాలి అనేసి అని అంటారమ్మా? ఇది ఏ సమయంలో చేయాలి, ఏ సమయంలో నైవేద్యంగా పెట్టాలి అంటారు?
అమ్మ, భోగి రోజు ముఖ్యంగా సూర్యోదయానికి ముందేనమ్మా భోగి. భోగి మంటలు వేయడం కానివ్వండి, భోగి మంటలు వేస్తాం. ఇప్పుడు మనం అక్కడ యజ్ఞం చేసేటప్పుడు యజ్ఞం మీదనే అక్కడ పొంగ ఏమంటారు, మనం యజ్ఞం చేసేటప్పుడు ఆహూతులు ఇస్తూ ఉంటాం, పరమాత్ముడికి అందించడానికి చేస్తూ ఉంటాం. ఇప్పుడు పరమాత్ముడికి అది అందించాలి అంటే మనం అప్పుడే సూర్యోదయానికి సమయానికే ఈ భోగి మంటలు తెల్ల తెల్లవారక ముందే భోగి మంటలు వేసేస్తారు. ఈ వేసేటప్పుడే పొంగలి కూడా చేసి నివేదన పెట్టుకుంటారు. సూర్య బ్రహ్మీ ముహూర్తంలో పరమాత్ముడికి చేసినటువంటిది అమోఘమైన ఫలితం ఇస్తుంది కాబట్టి ఆ సమయంలోనే ఆ పొంగలి కూడా చేస్తారమ్మా. ఎందుకు చేస్తారు అంటే దానికి కూడా ఇప్పుడు ఇంత కష్టపడి ఆటలాడి గెంతులు చే గెంతి ఇవన్నీ మనం చేసినప్పుడు, ఇంత శ్రమపడి వచ్చినప్పుడు ఆకలి బాగా వేస్తూ ఉంటుంది. అలాగే పరమాత్ముడు కూడా ఇంత ఆనందంతో ఈ నెల్లాళ్ల పాటు ధనుర్మాసం కింద మనం పూజలు చేసి పొద్దున్నే నివేదనలు పెడుతున్నాం, తెల్లారేసే తెల్లారికి ముందే నివేదనలు పెడుతున్నాం. మరి ఒక్కసారిగా మానేస్తే ఆయనకి కష్టం అవ్వదా? అందుకనే తీపితోని ముగిస్తే మంచిది కాబట్టి ఆ రోజు భోగి పండగ రోజు పొంగలి వండి నివేదన పెట్టి ముగిస్తూ ఉంటారు ధనుర్మాస పూజలు అన్నీ కూడా. అందుకోసమని పొద్దున్నే సూర్యోదయానికి మునుపు. అలాగే పాత వస్తువులు వేస్తున్నాం మనం. పాత వస్తువులు అంటే వేయాల్సింది పాత చెత్త చెదారం వేసాం లేదా లోపల ఉన్న పాతవి తీసుకొచ్చామని కాదు. అక్కడ నీ లోపల ఉండేటువంటి కష్ట సుఖాలతో పాటు ఏదైనా చెడు తెలుసో తెలియకో చేసినటువంటి తప్పులు, చెడు ఆలోచనలు ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి భోగి మంటలో పడేసి మొర్నాడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి సూర్యభగవానుడు ఎలాగైతే ప్రయాణమవుతున్నాడో, ఈ భూమికి దగ్గరగా ఎలాగైతే వస్తూ ఉన్నాడో, మనలో నుండేటువంటి చెడు అంతటిని పూర్తిగా తీసివేసి సూర్య భగవానుడు ఉత్తరాయణ కాలానికి వస్తూ ఉండడం. అంటే ఇక్కడ దక్షిణాయన ఉత్తరాయణం అంటే ఈ నాలుగు నెలలు దక్షిణాయనంలోని పరమాత్ముడు నిద్రించే సమయం, ఉత్తరాయణంలోని మేల్కొనే సమయం. ఇప్పుడు నువ్వు పడుకున్నప్పుడు నీకు ఏదైనా చెప్పినా నువ్వు వింటావేమో, కానీ తెలివి తెలివిగా ఉండేటప్పుడు చెప్పామంటే నువ్వు వెంటనే వింటావు, మనకి సక్సెస్ అవుతుంది. సో నువ్వు తెలివిగా ఉండేటప్పటికి నేను నీ దగ్గరికి చేరుకున్నాను అనుకో, నాకు బెనిఫిట్ అవుతుంది. నువ్వు పడుకున్నప్పుడు నేను చేరుకున్న ఉపయోగం ఉండదు. అందుకనే భీష్ముల వారు కూడా చూడు, ఉత్తరాయణ కాలం వచ్చే వరకు ఆగి ఆయన దేహాన్ని చాలించి వదిలిచే వదిలేరు అందుకోసమని. ఎందుకనే ఈ యొక్క పాతవన్నిటిని కూడా కాల్చివేసి ఇక కొత్తగా పరమాత్ముడిని ఏమంటారు ప్రసన్నని చేసుకోవడానికి, పరమాత్ముని అనుగ్రహాన్ని పొందడానికి ఏమి చేయాలో అవన్నీ ఆలోచనలు చేసుకుంటూ వెళ్ళడానికి ఉపయోగపడడానికి అమ్మ.
మరి అలాగమ్మా, ఈ భోగి రోజు పిల్లలకి ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళకి భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. అసలు ఏ సమయంలో పోయాలంటారు? అసలు పోయడానికి రీజన్ ఏంటంటారు?
చాలా సంతోషం అమ్మ, చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. పిల్లలకే ఎందుకు అనేది కూడా మనం ఇప్పుడు చూడాలి. మీరు చూడండి, ఆరు ఏళ్ళు, ఐదేళ్ళు, ఆరేళ్లతోని కొంతమంది మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఎనిమిదేళ్లలో క్లోజ్ చేస్తారు, ఎనిమిది తొమ్మిదేళ్ల వరకు పోస్తారు. ఇప్పుడు అంతవరకు ఏం పోయడం లేదు, ఐదు ఏళ్ళ వరకు అసలు ముఖ్యం. ఎందుకు పిల్లలకే అంటే పిల్లలు దేవుడితో సమానం అంటాం, అవునా? నిష్కల్మషమైనటువంటి మనసు కలిగినటువంటి, అంటే వాళ్ళకి ఏం తెలియదు, ఏదో ఆడుకోవడము ఇదే తప్ప. అలాగే మీకు తెలుసో తెలియదో కానీ తల్లి గర్భంలో ఉండేటప్పుడు జీవి జ్ఞానంతోనే ఉంటారు, అంటే పరమాత్ముడితోనే కలిసి పరమాత్ముని దీంతోనే ఉంటారు, ఆ లోకంలోనే ఉంటారు వాళ్ళు పరమాత్ముని దీంట్లో. శిశువు బయటికి వచ్చేసరికి ఈ జ్ఞానం కాస్త కొద్ది కొద్దిగా మరుగైపోతూ ఉంటుంది. ఇప్పుడు పిల్లలు పసిపిల్లలు అప్పుడు వాళ్ళకి ఏదైనా కూడా చెప్పడం రాదు కాబట్టి మనం వాడు ఏడ్చేస్తున్నాడు ఏడ్చేస్తున్నాడు ఆకలికేనేమో ఇదేమో అదేమో అనుకుంటూ ఉంటాం. కానీ పిల్లలకి కొన్ని కొన్ని కనిపిస్తూ ఉంటాయి.
పిల్లలకి అన్నీ తెలుస్తూ ఉంటాయి. కొంతమంది చూడమ్మ, పిల్లలకి బాగా దిష్టది తగులుతుంది అనేటట్టు పెద్ద పెద్ద బొట్టు పెట్టాలి, పిల్లలకి చాలా త్వరగా తగులుతుంది అంటారు, కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం బాగున్నాము, మనం చెడుగా కనిపించాం, కొంతమందికి ఇచ్చేసరికి పిల్లలు వాళ్ళని చూడంగానే ఏడుస్తూ ఉంటారు. మీరు అబ్జర్వ్ చేస్తారో లేదో, అంటే వాళ్ళ దగ్గర నెగిటివ్ ఫోర్స్ అనేది వాళ్ళు కనిపెట్టగలుగుతారు. అంటే పిల్లలకి ఆ జ్ఞానం ఉంటుంది. అంటే పిల్లలకి ఆ జ్ఞానం ఉంది అంటే అర్థం ఏంటమ్మా? పరమాత్ముడు ఎవరు? ఆత్మస్వరూపుడే. పరమాత్మ స్వరూపుడు, ఆత్మస్వరూపుడు. అందరిలోనే ఉన్నది, అంతటా ఉండేది, అన్నిటా ఉండేది పరమాత్ముడే. ఇప్పుడు నీలోనే ఉన్నాడు, నాలోనే ఉన్నాడు. కానీ ఎలా ఉన్నాడు? రహస్యంగా ఉన్నాడు. నేను భగవత్ స్వరూపనని నేను గుర్తుపట్టగలిగినప్పుడే కదా నేనైనా గుర్తుపట్టాలి, కానీ ఎదురు వాళ్ళైనా గుర్తించగలగాలి. కానీ ఒక మాయ కమ్మేసి అది అంతా కూడా మరుగున పడిపోయింది. కానీ పిల్లలలోని ఆ పరమాత్ముడు ఉన్నాడనేది తెలుస్తుంది. ఈ కారణంగానే ఆ అప్పటిలోని అలనాడు సత్యయుగంలోని గోపాలుడుగా, అంటే ఆ విష్ణుమూర్తిని పరమాత్ముణ్ణి చిన్న బాలుడుగా చేసి భోగి పండ్లు ఒక రకమైన ఆ పండ్లు అవే రేగి పళ్ళుగా మారాయి. ఇప్పుడు ఆ పండ్లు పోసి ప ఆటలాడి వాటికి అభిషేకం చేశారు. అభిషేకం చేసేవారు. ఆ అభిషేకంగానే ఇక్కడ పిల్లలతోని చూసుకున్నట్టయితే పరమాత్మ స్వరూపుడే ఈ పిల్లవాడు, ఆ పరమాత్ముడే ఈ రూపంలో వచ్చారు అనేటువంటి భావనతోని పిల్లలని పరమాత్ముడిగా భావించి ఒకటి, రెండు రేగిపళ్ళు దేనికి నిదర్శనము అంటే సూర్య భగవానుడు కింద లెక్క అనమాట. ఉత్తరాయణానికి వస్తున్నాడు అంటే సూర్య భగవానుడు రంగు చూడమ్మ, తెల్ల తెల్లవారుజామున వచ్చేటువంటి రంగు రేగిపండు రంగు ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి. ఆయనకి చాలా ప్రి ఈ మనము రథసప్తమి ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత రథసప్తమి వస్తుంది. రథసప్తమి రోజు కూడా నెత్తి మీద జిల్లేడాకును రేగిపండు పెట్టి పోసుకుంటారు నీళ్ళు, ఎందుకంటే అది సూర్యుడికి నిదర్శనంగా. సో ఈ యొక్క సూర్యుని అనుగ్రహం లభించడంతో పాటు ఎటువంటి దిష్టిలున్నా కూడా పోతాయి అనేటువంటి భావంతో వాళ్ళు ఏం చేస్తారు, భోగి పళ్ళ రోజు మనం చేసేది రేగిపళ్ళు, చిల్లర పైసలు వేస్తారు, చిల్లర పైసలు, పూరెక్కలు, అక్షింతలు అన్నీ కలిపి పోస్తారు. అంటే ఇలా తిప్పి కూడా వేస్తారు, మీరు చూసారో లేదో, హారతి ఇచ్చి తిప్పి వేస్తూ ఉంటారు. ఎందుకంటే దిష్టిలు ఏవైనా ఏ కను దిష్టి కూడా ఆ పిల్లవాడి మీద పడకుండా పరమాత్ముని అనుగ్రహాన్ని పొందేటట్టు ఉంటూ వాళ్ళ జీవితాలు బాగుండాలి, ఈ పరమాత్ముని దృష్టి నుంచి బయటికి రాకుండా పరమాత్ముని నీడలో ఉండాలి అనేటువంటి భావనతోని పెట్టారు అసలు. కానీ అది ఫ్యాషన్ అయిపోయి ఏవో ప్లాస్టిక్లు అని పిచ్చివని ఇవన్నీ చేస్తున్నారు. వాస్తవం అయితే అది తల్లి, అందుకోసమని భోగిపళ్ళు పోస్తారు. పిల్లలకే మెయిన్ పోయడానికి కారణం పిల్లలు దైవంతో సమానం కాబట్టి.
అమ్మ, మరి ఈ భోగి రోజు ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
భోగి రోజు ప్రత్యేకించి నియమాలు అంటే కావాల్సింది ఏంటంటే అమ్మ, ఆ రోజు గోదాదేవి ఇక పూర్తిగా అన్ని రోజులు నెల రోజుల పాటు ఆవిడ చేసి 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 ఆ రోజు ఆవిడ ఆయనలో లయం అయిపోయింది. రంగనాథుడిలో లయనం అయిపోయిన రోజు అనమాట. అందుకనే గోదా కళ్యాణం చేస్తారు. మీరు ప్రతి ఆలయంలో, వైష్ణవాలయంలోని సాయంత్రం పూట గోదా కళ్యాణం చేస్తూ ఉంటారు. అయితే ఇది కారణం ఏంటి, పాటించాల్సింది ఏంటంటే ఆనాడు ఆ తల్లి అయినటువంటి గోదాదేవి, ఇప్పుడు మనము మిగిలినవన్నీ చదివింది ఎలా ఉన్నా చరిత్రలు చదవండి అందరివి అంటూ ఉంటారు. ఎందుకోసము? ఈ హిస్టరీస్ చదివినందువల్ల వచ్చింది దాంట్లో ఏమీ కాదు మనకు వచ్చేసేది. కాకపోతే వాళ్ళు ఏం చేశారో తెలిస్తే, ఇలా నలుగురిది తెలుసుకున్నాము అంటే ఈ నలుగురిలో ఏదో ఒకటైనా మనకి కనెక్ట్ అవుతుంది. మనకి కనెక్ట్ అయిన దాన్ని పట్టుకొని మనం కూడా ఆ రీతిలోని ప్రయాణం చేసి మనము మనకి తగ్గట్టుగా నడుచుకుంటూ వాళ్ళు ఎలా చేశారో తెలుసుకుని వాళ్ళ లోటుపాట్లను సరిదిద్దుకుని మనము మనం అలా చేయకుండా మనం సన కరెక్ట్ అయిన మార్గాన్ని చే ఎంచుకుని, ఎందుకంటే మనం ఈ రోజుల్లో కష్టపడలేము ఎక్కువ, కాపీస్ కాపీ క్యాట్స్ అంతే, సింపుల్ కాపీ చేస్తాం. గోదాదేవి అలనాడు ఆవిడకి ఎవరు చెప్పలేదు, ఆవిడంతటా ఆవిడే ఎంతో కష్టపడి ఎంతగానో తన్మయత్వంతో ఆవిడే కాకుండా ఆవిడతో పాటు అందరూ కూడా ఉద్ధరింపబడాలని ఇంత కష్టపడి చేసింది. మనం ఈరోజు చేస్తామా? చలి అంటాము, లేవడానికి కూడా చెయ్యము, ఏమీ చెయ్యము. కానీ ఆ రోజు గోదాదేవి చేసింది కాబట్టి ఆవిడ రాసినటువంటి పాసురాలు, ఆవిడ పరమాత్ముని తలుచుకుని స్మరించినటువంటి ఆ పాసురాలు ఏవైతే ఉన్నాయో, ఎలాగైతే అందరినీ మేల్కొల్పిందో అవే వాటిని మనం ప్రతిరోజు పాసురాలుగా పాడుకుంటున్నాం. అంటే ఇదంతా ఏంటి? కాపీ క్యాట్స్ అంతే. ఈ కాపీ చేస్తున్నాం అంతే మనం. కాకపోతే వాళ్ళు చేసినట్టుగా మనం అంతగా చెయ్యలేనప్పటికీ కూడా కొంచెమైనా అనునయించుకొని మనము వారిది చదువుకున్నట్టయితే కొద్దో గొప్ప మనకి ఆ వారి అనుగ్రహంతో పాటు వారు కొంచెం మనకి రికమెండ్ చేస్తారు, రికమెండేటర్స్గా ఉండి రికమెండ్ చేసి మనల్ని ముందుకు పంపిస్తారు అనేటట్టు చేస్తాం. కాబట్టి గోదాదేవిలాగా చక్కగా పొద్దున్నే లేచి మనం ఆ రోజు సూర్యోదయానికి ముందే అయిపోవాలన్నమాట తలకి స్నానాలు అన్నీ కూడా. ఎందుకోసము అంటే ఆ రోజున చక్కగా ఇన్నాళ్ళు కష్టపడి చేసినటువంటిదే అయిపోగొట్టి ఆ రోజు చివరి రోజు దేనికి? దక్షిణాయనానికి. సో ఇంకా రేపటి నుంచి ఉత్తరాయణంలో ప్రవేశిస్తున్నాం కాబట్టి ఈ రోజున అంతా కూడా భగవన్నామ స్మరణ చేసుకుంటూ పొంగలి వండుతున్నాం. పొంగలి పరమాత్ముడికి నివేదన పెట్టుకొని మనకి వీలైనన్నిటువంటి దాన ధర్మాలు చేస్తూ ఇక భోగి పళ్ళు మనం పోస్తూనే ఉంటాం. కొంతమంది చిన్నపిల్లలు లేని చిన్నపిల్లలు లే ఉన్నా లేకపోయినా కొంతమందికి భగవంతుడి దగ్గరే భోగి పళ్ళు పెడుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా చూసారో లేదో, చెరుకు గడ అన్నీ కలిపి పెడుతూ ఉంటారు. అంటే భగవంతుడికి దిష్టి తీసి, అంటే నా ఇంటిలో నువ్వు ఎప్పుడూ నిలువు ఉండు నాయనా, స్థిరంగా ఉండు, నీ ఎవరి కన్ను, ఎందుకంటే నరుడి కంటికి నలరాయి బద్దలవుతుంది అంటారు. భగవంతుడు కూడా భయపడతాడు. నరుడికి అంత శక్తిని ప్రసాదించాడు పరమాత్ముడు. నరుడు తలుచుకుంటే సాధించలేనిది ఏం లేదు. ఆ కళ్ళు చాలా డేంజర్. అందుకోసమని ఏ కన్ను పడకుండా ఎప్పుడూ నీ యొక్క కృప మాపై ఉండేటట్టు ఉండని వారికి భోగిపళ్ళు పోసినట్టు పోస్తారు భగవంతుడికి. సో ఆ రకమైనటువంటి నియమాలు పెట్టి నీవే మాకు రక్ష. ఎలాగైతే గోదాదేవి అలా ప్రసన్నం చేసుకుందో అందులో కొన్నైనా మాకు వచ్చి మేము నీ ఆరాధన చేస్తూ నీ పాదాల దగ్గర ఉండేటట్టు మమ్మల్ని ఆశీర్వదించు అని ఈ నియమాలు పాటించి పొద్దున్నే తలకి స్నానం మాత్రం చేసేయాలి సూర్యోదయానికి మునుపు. వీలైన కొంతమంది గుళ్ళకి గుడి గోపురానికి వెళ్తూ ఉంటారు, కొంతమంది ఇంట్లోనే పూజ చేసుకుంటూ ఉంటారు. ఈ పూజలు అయిన తర్వాత ముఖ్యంగా సంక్రాంతి అనేసరికి కుటుంబ పరంగా చేసుకునేటువంటి పండ, ముఖ్యంగా పండగ వాతావరణం అన్నమాట. ఒక పండగ చేసుకుంటున్నాం కాబట్టి అందరూ కలిసిమెలిసి ఉండడం, స్నేహంగా ఉండడం, ఇది చాలా ముఖ్యమైనటువంటి, అందరినీ కలుపుకోవడం.
అమ్మ, ఇది భోగి రోజు కొంతమంది పూజ సమయంలో కావచ్చు, నైవేద్యం సమర్పించే సమయంలో కావచ్చు, తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. మరి ఆ తప్పుల నుంచి బయటపడాలి అని అంటే ఏదైనా పరిహారం ఉంది అనేసి అంటారా?
తల్లి, అన్నిటికంటే ముఖ్యమైనటువంటి పరిహారం ఏంటయ్యా అంటే క్షమాభిక్ష. మీరు చూడండి, ఎప్పుడు ఏ పూజ చేసినా చివర్లోని, ఇప్పుడు మనం ఎక్కడైనా పూజలు చేయించుకున్నా, ఇంట్లో చేయించుకున్నా, అర్చకుడు వచ్చి ఇంటి ఇంట్లోని పూజారి వచ్చి ఇంట్లో పూజలు చేయించిన పంతులు ఏం చేస్తారు చివరిన మీకు తెలుసా? మీకు ఏం చేస్తారంటే అంతా పూర్తయిపోయిన తర్వాత మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం చ సుందరీం యత్పూజితం మయాదేవా పరిపూర్ణం చ మహేశ్వరం అంటాం. అంటే మంత్రంలో తప్పు ఉన్నా, పూజలో తప్పు ఉన్నా, భక్తిలో తప్పు ఉన్నా, ఏ తప్పు ఉన్నా మమ్మల్ని క్షమించు నాయనా అని క్షమాభిక్ష వేడుకుంటాం. అలాగే సర్వం శ్రీ పరమేశ్వర పాదార విందార్పణమస్తు అంటాం అని చివర్లో మనం పూజ అంతా అయిపోయిన తర్వాత పోయి అక్షింతలు నీళ్లు తీసి భగవంతుని పాదాలకి వేస్తున్నాం. అంటే మేము చేసినటువంటి ఆ పూజని నీ పాదాల దగ్గర పెడుతున్నాము, తప్పు ఉన్నా ఒప్పున్నా నీవే మన్నించు నాయనా, మాలో లోపం లేదు అని మనం ముందే మంత్రం చెప్పేసుకుంటున్నాం. మన పూర్వీకులు, మన ఋషులు, మహానుభావులు, దేవుడు మనకు అన్నీ మనకు ముందే ఇచ్చేసాడమ్మా, ఇన్స్టెంట్ కదా. ఇప్పుడు ఉండేటువంటి కాలం ఎలా ఉందంటే అంత ఇన్స్టెంట్. కానీ కావాలి తెలియక చేయ తెలియక చేసి చేస్తే పర్వాలేదమ్మా, క్షమిస్తాడు. తెలిసి కావాలని ఏం కాదులే మనం చేయాల్సింది చేసేసి ఇలా చేసేస్తాము అంటే కనుక ఆయన కూడా ఒప్పుకోడు. అవునా కాదా? నాకు ఇది తప్పు అని తెలిసిన తర్వాత నేను చేశాను అనుకో, అది చాలా తప్పు అవుతుంది, క్షమించరానటువంటి నేరం అవుతుంది. పిల్లవాడు చిన్న తప్పు ఏదైనా చేశాడు అంటే వాడిని మందలించో లేదో చెప్పో వదిలేస్తాం. అదే పెద్ద అయిన తర్వాత అదే పిల్లవాడు చేస్తే మనం మందలించి వదిలేస్తామా? పనిష్మెంట్ వేస్తామా వేయమా? ఖచ్చితంగా వేస్తారు. అంటే తెలియకుండా చేస్తే పరిహారం ఉంది దానికి. పొరపాటు జరిగిపోతుంది, తెలియకుండా చాలాసార్లు జరుగుతూ ఉంటాయి, మనం ఎంత కాదనుకున్నా జరుగుతూ ఉంటాయి. అందుకనే నాయన మన్నించు అని క్షమాభిక్ష ముఖ్యంగా. అలాగే సర్వం శ్రీ పరమేశ్వర పాదారవింద అర్పణమస్తు అనుకుంటే కూడా పరిష్కారం లభిస్తుంది. అలాగే కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనావా ప్రకృతి స్వభావం కరోమి యద్యత్ సకలం పరస్మై అంటే మనోవాక్కాయ కర్మలతో చూసినటువంటి కళ్ళతో కానీ, నోటి చే మాట్లాడిన నోటితో కానీ, విన్న చెవులతో కానీ, శ్వాస తీసిన ముక్కుతో కానీ, చేతులతో కానీ, కాళ్లతో కానీ ఏదైనా తప్పులు చేసి ఉంటే మన్నించు అని మనం కాయేన వాచ మనసేంద్రియ అన్నీ కూడా నీ ఆధీనంలో ఉండేటట్టు ఉంచు నాయనా అని అది కూడా దండం పెట్టేసుకుంటుంది. భగవంతుడు భావప్రియుడు తల్లి, అంతకుమించి ఏమీ లేదు. It's an spirit అంతే, భగ అతీతమైనటువంటి శక్తి అంతే. దాన్ని అనుభూతి చెందుకోవడానికే ఈ జీవితకాలం అంతా.
అలాగే అమ్మ, భోగి యొక్క విశిష్టత ఏంటి, భోగి మంటలు ఎందుకు వేస్తారు, అసలు ఏ సమయంలో చేసుకోవాలి, ఏ సమయంలో దీపారాధన చేసుకోవాలి, నైవేద్యం పెట్టుకోవాలి, అలాగే చిన్ని చిన్న పిల్లలకి భోగి పళ్ళు ఎందుకు పోస్తారు అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదములు.
హరి ఓం తత్సత్.